1వ తారీఖు అనగా మే 1వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చీరాలకు విచ్చేస్తున్న సందర్భంగా ఇక్కడ ప్రజాగళం సభ జరగబోతున్నది. ఈ సభకి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, ప్రజలు అందరూ కూడా వేలాదిగా తరలి రావాల్సినటువంటి అవసరం ఉంది. పెద్ద మనసుతో మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఈ సభకి వచ్చేసి తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించమని మీ ద్వారా ప్రజలందరినీ కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు 4 సంవత్సరాల 11 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధ్వంసాలు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పాలన మీద ప్రత్యేకంగా రేపు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడబోతున్నారు. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు జరిగినటువంటి అనేకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఎక్కడ కనపడకుండా కేవలము విధ్వంసాలకే ప్రాధాన్యత ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని రేపు మీడియా సాక్షిగా, ప్రజల సాక్షిగా ఎండగట్టే రోజు 1వ తారీఖు చీరాలలో జరగబోతుంది. ఇప్పుడే మనకి ఈ రోజునే ఒక యాక్ట్ వచ్చింది. ప్రజల సంబంధించినటువంటి భూముల్ని వాళ్ళు రిజిస్ట్రేషన్ దాకా వెళ్తే ఇప్పటికీ అతను దాని యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్లు రిజిస్టర్ ఆఫీసుల్లో పెట్టుకొని ఫోటోస్టాట్లు ఇవ్వాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన ఎంత మాత్రం ప్రజలకి ఇది సరైనటువంటిది కాదని చెప్పి ప్రతి ఒక్కరూ మాట్లాడినా కూడా అతను లెక్క చేయకుండా చేశాడు. ఇప్పటికే మన ఆస్తుల పేర్ల మీద, మన పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి మందైతే అతని ఫోటో ఎవరు పెట్టడానికి, అది కాకుండా దానికి ఇంకొక అడుగు ముందుకెళ్ళి ఈ రకమైనటువంటి ఆలోచనలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తారని ఆశిస్తున్నాను.